హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ప్రోటీన్ రిచ్ అయిన పల్లి చిక్కీని ఇంట్లోనే చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, వాళ్ళకి స్నాక్స్గా కానీ లేదంటే ఈవినింగ్ ఇంటికి వచ్చాక కానీ రోజుకి ఒకటి ఇలా పల్లి చిక్కీని ఇస్తే చాలా హెల్తీగా ఉంటారండి. దీనికోసం ముందుగా ఇక్కడ డ్రై పల్లీలు ఉంటాయి కదండి, వాటిని 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ అనేది ఎలాంటిది తీసుకోవాలంటే అడుగు మందంగా ఉండాలండి. పలుచగా ఉంటే కనుక పల్లీలు తొందరగా మాడిపోతే లోపల చక్కగా రోస్ట్ అవ్వవు. అదే కనుక మందంగా ఉన్నది తీసుకుంటే లోపల బయట ఈవెన్గా రోస్ట్ అవుతాయండి. ఇలా పల్లీలు వేసుకున్నాక దగ్గర దగ్గరగా ఒక 5-6 నిమిషాలు నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి పల్లీల్ని. ఇలా కనుక మనం తుడిమి చూసుకుంటే పైన స్కిన్ అనేది ఈజీగా పీల్ అవుట్ అయిపోవాలి. అలా ఫ్రై అయితే సరిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి బాగా చల్లారాక ఒక క్లాత్ పైన కానీ లేదంటే ఇలానే ప్లేట్లో కానీ ఇలా చేత్తో తుడుముకున్నా పర్లేదు, లేదంటే ఒక క్లాత్ పైన వేసుకొని రొట్టెల కర్ర ఉంటుంది కదండి, దాంతో నెమ్మదిగా ఇలా ఒత్తుకుంటే కనుక మనకి చాలా ఈజీగా పల్లీల పై ఉన్న స్కిన్ అనేది రిమూవ్ అయిపోతుంది. చక్కగా ఇలా ఒక 2-3 నిమిషాలు కనుక ఒత్తుకుంటూ పల్లీలు పాముకుంటూ ఉంటే కనుక పైన ఉన్న స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా పల్లీల నుంచి స్కిన్ రిమూవ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తంగా ఇలా జల్లించుకుంటే మనకి స్కిన్ అనేది సపరేట్ అయిపోతుంది. పల్లీలు అనేవి చక్కగా ప్లేట్లో ఉంటాయండి. ఇప్పుడు పల్లీ చిక్కీ కోసం పాకం తీసుకోవాలి మనం, బెల్లం పాకం. మీకు కావాలంటే షుగర్తో చేసుకోవచ్చు, బట్ షుగర్ కంటే పల్లీలకి బెల్లంతో అయితేనే చాలా మంచిదండి. దీనికోసం ముందుగా మందంగా ఉండే ప్యాన్ ఒకటి ఇలా తీసుకొని ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి. లేదంటే బెల్లం వేసుకోగానే అంటుకుపోతుంది. అలా అంటుకోకుండా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఇక్కడ నేను 2 కప్పుల పల్లీలకి 1 కప్పు నరకి ఇంకో 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా బెల్లం వేసుకొని పాకాన్ని తీసుకుంటున్నానండి. ఇలా పాకం తీసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది ఈ బెల్లం అనేది మెల్ట్ అయ్యేంత వరకు కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఈ బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంకా ఇందులో ఎటువంటి ఎక్స్టెండెడ్ వాటర్ కూడా వేయొద్దండి. అలా వేసుకుంటే కనుక మనకి పాకం అనేది ప్రిపేర్ అయ్యేసరికి టైం పట్టేస్తుంది. వేసుకున్న 2 టేబుల్ స్పూన్ వాటర్తోనే బెల్లం అంతా కూడాను ఒక 4 మినిట్స్కి ఇలా చక్కగా మెల్ట్ అయిపోయి లిక్విడ్లా తయారైపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కూడాను కదుపుకుంటూ కలుపుకోవాలి. బెల్లం పాకంని ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగు పట్టేసి మాడిపోయి మనకి పాకం అనేది చక్కగా ప్రిపేర్ అవ్వదండి. ఇలా బెల్లం అనేది మెల్ట్ అయ్యాక ఒక 5-6 నిమిషాలకి ఇలా చల్లటి వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఇలా డ్రాప్స్ వేసి చూసుకోండి. ఇలా బయటకు తీసి నొక్కుకుంటే కనుక తీగలా కాకుండా కాస్త టంగ్మని సౌండ్ వచ్చేటట్టు బెల్లం పాకంని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీ చెక్కికి నాకు ఇంకా కాస్త జిగురుగానే ఉంది. సో ఇంకో 2-3 నిమిషాలు కలుపుకుంటూ పాకం అనేది కాస్త గట్టిగా అయ్యేంత వరకు కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకోవాలండి. ఇలా దగ్గర దగ్గరగా మొత్తంగా నాకు ఒక 8 or 9 minutes పట్టింది పాకం అనేది. నాకు ఇలా బౌల్లో వేసుకుంటే సౌండ్ వచ్చేటట్టు ప్రిపేర్ అవ్వడానికి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తున్నాను నేను. వాటర్ వాటిని బయట వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు అందులోకి మళ్ళీ ఇంకో 2-3 డ్రాప్స్ వేసుకోవాలి బెల్లం పాకంని. అప్పుడు మనకి సౌండ్ అనేది టంగ్ మని రావాలన్నమాట. అంటే అప్పుడు చక్కగా మనకి చెక్కీకి తగ్గట్టు పాకం అనేది ప్రిపేర్ అయినట్టు. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం వచ్చేసి చెక్కీ బెల్లం అండి. సో చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది, చాలా తొందరగా పాకం కూడా వచ్చేస్తుంది. అదే మీరు తీసుకున్న నార్మల్ బెల్లం అయితే కనుక ఇలా మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ ఫ్రెష్ వాటర్ని తీసుకొని బౌల్లోకి చెక్ చేసుకుంటూ ఉండండి. పాకం కనుక ఇంకాస్త గట్టిగైనా కూడాను వాటిని విరపలేమండి చల్లారాక. సో పాకాన్ని చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ వాటర్లో ఒకసారి చెక్ చేసుకుంటూ పాకాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. మనకి పాకం ప్రిపేర్ అయిపోయాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తంగా బాగా కలుపుకుంటున్నాను. మరీ ఎక్కువసేపు పాకాన్ని మరగనివ్వద్దండి, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పీల్ అవుట్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకొని మొత్తంగా ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈలోపు ఇప్పుడు ఈ మిక్స్ని వేసుకోవడానికి ఒక బటర్ పేపర్కి కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ గ్రీస్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ బటర్ పేపర్ కనుక లేకపోతే ఒక ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్కి లోపల వైపు కాకుండా వెనక భాగం వైపు కాస్త నెయ్యిని లేదా ఆయిల్ని ఇలా గ్రీస్ చేసి పెట్టుకున్నా కూడాను మనం ఈజీగా ఈ పల్లి చిక్కీని డిమోల్డ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైకి నేను ముందుగా కలిపి పెట్టుకున్న పల్లి మిక్స్ని వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని రొట్టెల కర్ర ఉంటుంది కదండి, దానికి కూడా కాస్త ఆయిల్ని లేదా నెయ్యిని గ్రీస్ చేసుకోండి. ఎందుకంటే ఈ పల్లి చెక్కి అనేది ఒత్తుకునేటప్పుడు తొందరగా అంటుకుపోతుంది. అలా కాకుండా ఉండాలంటే కాస్త నెయ్యిని లేదా ఆయిల్ని గ్రీస్ చేసుకుంటే ఈజీగా మనకి కావాల్సిన షేప్లో ఒత్తేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇలా ఎక్కువసేపు విడిచిపెట్టొద్దు, వెంటనే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒత్తేసుకోండి. రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, లేదంటే స్క్వేర్ షేప్ కావాలనుకుంటే స్క్వేర్ షేప్లోన లైట్గా ఒత్తేసుకుంటూ పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో ఒత్తుకున్నానండి. ఇప్పుడే కాస్త వేడిగా ఉన్నప్పుడే వీటికి కట్స్ ఇచ్చేసుకోవాలి, లేదంటే గట్టి పడ్డాక వీటికి కట్స్ ఇవ్వలేమండి, అలా చెక్కిలాగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా చిన్నగా ఘాట్లు పెట్టుకుంటూ విడిచిపెట్టేయండి. డ్రై అయ్యాక మనం సింపుల్గా డిమోల్డ్ చేసేసుకొని కట్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ చెక్కీని పూర్తిగా చల్లారాకే డిమోల్డ్ చేసుకోవాలండి, లేకపోతే తొందరగా డిమోల్డ్ అవ్వదు, అతుక్కుని ఉండిపోతుంది. ఒకవేళ కనుక చల్లారాక కూడాను ఈజీగా డిమోల్డ్ కాకపోతే కాస్త హీట్ చేసి డిమోల్డ్ చేసుకోండి, చక్కగా డిమోల్డ్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే 2 అవర్స్ తర్వాత డిమోల్డ్ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా బటర్ పేపర్ మనైనా బటర్ పేపర్, అలానే చిక్కీ మనైనా చిక్కీ అనేది డిమోల్డ్ అయిపోయింది. చూసారా? ఒకవేళ మీకు కనుక అతుక్కున్నట్టుంటే ఒక పాన్ పెట్టి కాస్త హీట్ అయ్యాక ఈ చిక్కీని దానిపైన పెట్టుకోండి. పేపర్ నుంచైనా ప్లేట్ నుంచైనా చాలా సింపుల్గా డిమోల్డ్ అయిపోతుంది.
చూసారు కదండి, చాలా చక్కగా అండ్ టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే పల్లి చిక్కీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి రోజు కనుక ఒకటి కనుక ఇలా ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు అండ్ ప్రోటీన్ రిచ్ కూడాను. ఒకసారి మీరు కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది.